బతికేస్తారా?
అస్సలే బతకనియరు.
ఇగో ఇక్కడ కేసుని ఇక్కడనే కొట్టేసుకోవాలి.
ఎట్లా కొట్టేసుకున్నా మరి?
అవ్వా మేము తెలవకన్నా తెలిసాను లేదని తప్పైంది అవ్వా నా కాళ్ళు మొక్కిన అనుకో మన కేసులు కొట్టుడు వద్ది.
అబ్బో, ముందు నువ్వే మొక్కు.
నమ్మకో అదే చూడు, అడుగులోడికే ధైర్యం వస్తలేదు దాని కాళ్ళు మొక్కనంటే నేనైతే మొక్కు నా కేసు కొట్టేసుకుంటా.
నువ్వే మొక్కు ముందు. కొట్టేసుకో.
అమ్మ డాలమ్మ దొరసాని నువ్వేం తప్పు అనుకోకు బావా.
ఏందిరా ఎందుకురో? ఓ
నీ రెండు జడలకు, నీ జడలున్న పువ్వులకు, నీ రెండు ముక్కు పోగులకు, ఓవ నీ ఎండిపోయిన ముఖానికి, ఓవ నీ ఎర్ర ఈరకు, ఓవా ఈ అస్థి పంజరం ముఖానికి నిన్ను చూడబోతే పెద్దమ్మలదో గిద్దమ్మలదో అనుకున్నా నీ బాధ్యత ఏం తప్పట్టుకోకవ్వా.
వాడు అప్పుడనే మళ్ళా మళ్ళా తాడు తెంప.
బాబా నేను కూడా నీ కాళ్ళు మొక్కుతానా? ఏం తప్పు పట్టుకోకావా? నీ కాళ్ళు మొక్కుతానా?
పోరా, నీ కళ్ళు మేము మొక్కుంటానేంద్రా?
గట్ల నీ తోలుకాలే నా తోలుకాలేనే, ఎవరి కాళ్ళు మొక్కుతేందని నేను కాళ్ళు మొక్కుంటాను.
అయితే బిడ్డ మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. తెలియకన్నానికి ఏం తప్పు? ఇదే మీరు ఎవరురా?
మా దేవుడు నీదేనా?
ఎవరురా?
అయ్యో చూడు, ఢిల్లీ వేరి నగరమైన బాధల్లా ఉన్నదా?
ఎవరు?
ఢిల్లీ వేరి నగరమైన, ఢిల్లీ వేరి నగరమైన, ఢిల్లీ వేరి నగరమైన మాదల్లా ఉన్నదా? ఢిల్లీ వేరి నగరమైన, ఢిల్లీ వేరి నగరంలో సాపాయి మల్లిగాడు, సాపాయి మల్లిగాడు, మల్లిగాడి కొడుకునమ్మ నా పేరు ఎల్లిగాడు, ఎల్లిగాడిని ఉన్నను,
నగరముల మల్లిగాడు మల్లిగాడి కొడుకునైనా ఉన్నానా?
నా పేరు ఎల్లిగాడు. పాపాయి మళ్ళీ కొడుకుని ఎల్లయ్యనమ్మ.
ఓ మల్లిగాని కొడుకు ఎల్లిగాని వారా? ఓ నా పెళ్ళైనప్పుడు నువ్వు పుట్టినవురా.
అబ్బా దొరసాని మంచిది. అయితే దొరసాని పెళ్ళైనప్పుడు నేను పుట్టినా.
పుట్టినవు కాదు కొడుక, నువ్వు గింతెత్తే ఉన్నావు కాదురా. అప్పుడు గింతే ఉన్నాడు, అప్పుడు పోరడు గింతే,
దాని మతం చూడుర్రి, దాని బలుపు చూడుర్రి, దాని పెళ్ళైనప్పుడు నేను పుట్టినాట. అయ్యో కొడుకు, నా పెళ్ళైనప్పుడు నువ్వు పుట్టినావురా, నువ్వు అప్పుడు గింతెత్తున్నావు అని చేయితో అన్నది ఎట్టున్నది, కాలుతోటి గింతెత్తున్నావురా.
నువ్వు గింతే ఉన్నారు అప్పుడు పోడా.
దాని బలుపు దాని మదం. కానీ అమ్మా అవునవును.
కానీ మా అమ్మగారు గురించి వచ్చినా నువ్వు. ఇక నాయనమ్మ దేవుడా, నాయనమ్మ దేవుడా, మా అమ్మగారు ఊరు ఊరు నుండి వీళ్ళు వచ్చి రాట, వీళ్ళు వచ్చి రాట. మా అన్న మంచిగా ఉన్నాడా? మా అన్న మంచిగా ఉన్నాడా? మా వదిన మంచిగా ఉన్నదా? మా వదిన మంచిగా ఉన్నదా? మా ఇద్దరు అల్లుళ్ళు మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా? బిడ్డ పాపదేవి మంచిగా ఉన్నారా? ఇక ఊళ్ళో ఉన్న లోకలు వాళ్ళు మంచిగా ఉన్నారా?
నా బిడ్డలు మంచిగా ఉన్నారా?
ఏమో ఇక నాయనమ్మ దేవుడా, మా అమ్మగారు బర్రె ఇక మంచిగా ఉన్నదా?
దొరసాని మీ అవ్వగారు బర్రె బర్రె అంటే బర్రె, మీ అవ్వ బర్రె.
మా అమ్మగారు బర్రెరా? ఎందుకు ఏ ఓ ముడకొడుకా, ఏం మాట్లాడుతున్నావురా?
అదే మీ అవ్వగారు బర్రె పెట్టంగానే పెయ్య దుడ్డని పెట్టిందమ్మా.
మా అమ్మగారు బర్రె.
4 రోజుల పొద్దుడ్డయింది.
ఏ బల్బారా పెట్టంగా పేదుటే పెడితే మళ్ళీ 4 రోజులకే మళ్ళీ పొద్దుటే అవుతా నీ దుడ్డే పాడువాడ.
ఎందుకు నీకేమైనా నరికేనా?
ఎందుకు?
మీ అవ్వగారు బర్రె నిందా?
అయింది,
బర్రె బర్రె అని పెయ్య దుడ్డని పెట్టిందా?
పెట్టింది,
గానాడ ఇంటి పక్క బిడ్డల బర్రె నింది, వాళ్ళ బర్రె పోద్దుడ్డని పెట్టింది.
మంచిగా ఉన్నది.
4 రోజులకు ఆ ఇంటి పక్క పంటల బర్రె చచ్చిపోయింది.
అయ్యయ్యో
మీ అవ్వగారిదేమో దుడ్డు చచ్చిపోయింది.
అయ్యో రామా,
మీ అవ్వగారి బర్రెకైతే దుడ్డు లేదుగా, ఇంటి పక్క పంటల్లో ఆ దుడ్డుకైతే బర్రె లేదుగా.
లేదు కొడుక, బర్రె లేదు దానికి.
ఆ పోతుడ్డని తీసుకొచ్చి మీ అవ్వగారి బర్రెకి వేసారు. అప్పుడు ఏం దుడ్డు అయింది?
పోతుటే అయింది బిడ్డ, ఐదు ఐదు రోజు పోతే.
4 రోజుల కాదా మరి పోతుంటే. కానీ అరే ఇక్కడ అవ్వగారు ఊరంటే సంబరం ఇంత మంచిగున్నది మాకు.
అంతే.
ఇగో సావు కవరు మనం పిడాత చెప్పద్దు. మరి పిడా చెప్పినాం అనుకో, గుండె ఒకట ఈమె చచ్చింది అనుకో, ఈమె సావుకు వాళ్ళు రారు, వాళ్ళ సావుకు ఈమె పోదు.
ఏమవుతుంది? అబ్బో.
నిమ్మలు అయినాక చెప్పుదాం.
సరే నిమ్మలమైనాక చెప్పుదాం.
గాయలో నువ్వు పిడాత అంటావు అనకు.
సరే సరే నిమ్మలమైనాక చెప్పుదాం.
ఇక నాయనవ దేవుడా, నాయనవ దేవుడా, మా అయ్య మంచిగా ఉన్నాడా? మా అన్న మంచిగా ఉన్నాడా? మా వదిన మంచిగా ఉన్నదా? నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు మంచిగా ఉన్నారా? నా అవగారింటికి ఇక నేను పోయినాడు నా ఇద్దరు అల్లుళ్ళు ఇక ఊరికొచ్చి వాళ్ళు ఇక నా మీదే ఎక్కేది.
ఏమైనా దొరసాని మాటలు ఉన్నాయి దగ్గర.
ఎందుకురా
నా ఇద్దరు వాళ్ళు నా మీద ఎక్కేది ఏంది?
అట్టగాదురా, మా అవ్వగారి నీ మేనాడు అయ్యో మేనత్త వస్తానని వాళ్ళు ఉరికొచ్చింది కక్కచెల్లి వస్తా అంటే
ఓ మేనత్త మేనత్త వాళ్ళు ఉరికొచ్చేది.
ఉరికొచ్చేది ఉరికొచ్చి అయ్యో నా అన్న కొడుకులు అని చెక్కిలుకి చెరుముద్దులాడి ఓ ఇద్దరు అల్లుడు ఈ సంకన ఇయ్యాలు ఈ సంకన ఇయ్యాలు ఎత్తుకొని మా వయసు దాకా ఎత్తుకపోయి
మరి ఇద్దరు నన్ను సంకలేసుకున్నది బిడ్డ అన్నది ఎట్టున్నది, నా మీద ఎక్కేది అన్నది ఎట్టున్నది.
అట్టగారా బిడ్డ మా అన్న మంచిగున్నాడా? మా వదిన మంచిగున్నాడా?
ఏగో ఏ మీ అన్నకో బిడ్డ, మీ అన్న బిడ్డ.
ఏంది నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా, అన్నకు కూడా బిడ్డ పుట్టిందట. నా కూరాడు కొలిసింది, నా కూరాడు కొలిసింది. ఇక అన్నకు నాకు ఇక తొమ్మ పడ్డట్టే, ఇక దారి పడ్డట్టే, రేపటి కల్లా ఇక నా అన్న బిడ్డను నా యొక్క కొడుకు ఇక పెళ్లి చేసుకుంటే రేపటి కల్లా నేను మంచాల పడితే నా మేనత్త కూడా ఇక మంచాల పడ్డదని నాకు నీళ్ళు కాబెట్టదా, ఇక వంపుల్లో పెట్టదా, నాకు తన పోయిపోతుందా, నా నెత్తికోల కొట్టదా, నా తల పోతుందా, నా నెత్తిలో ఉన్నది నా ఇత్తల పేరు. ఏంద్రా కొడుక.
ఓ అమ్మా, అరే నీ కోడలు వచ్చిందంటే నీకు అయ్యో సంబరమే.
ఓ
రేపటి కల్లా నీ కొడుకు నీ అన్నబిడ్డను చేసుకుంటే కోడలు వత్తన్న మాట మంచిగా ఉన్నది.
అవునరా
నువ్వు మంచాల పడ్డప్పుడు నీకు తానం పోతున్న మాట మంచిగా ఉన్నది. ఎందుకంటే మా అయ్యతోడే పుట్టింది కదా, మా మేనత్త కదా అని తానం పోతున్న మాట మంచిగా ఉన్నది.
పోతుంది.
నా ఇట్ల పేరు కదా ఏందా అది
దాని ఒక్కడే
కోడగారు ఇతరం పేరు రా గుంజి గారికి ఎట్టి నచ్చింది రా ఇతరం పేరు.
ఓ దాన్ని సపరేట్ వేస్తానా?
మరి అదొక్కటి అనుకుంటే
అవి అట్ట ఇతర పేరు తల్లి పేరు.
అట్లనా? కానీ ఒక మాట
పుర్రె కొడుకు పుట్టుకొత్తాలు పట్టాగిన కొడతావా, ఎల్ల గుంగురాలు కొడతావా, జుట్టు కొత్తాలు కొడతావా?
నీ ఏ ఏ పురుడెక్కడి బాబా, పురుడెక్కడిది?
ఓ ఏమైంది?
మీ వైనాకు బిడ్డ పుట్టాక 11 రోజులకు బేరం దొరక సచ్చింది.
వచ్చింది.
అవును,
ఓ అడిగి కొడుక, ఇలా తనకురా ఇలా తనకు అంచింది సచ్చేది.
ఓ
దీని తాగు వారు రారే, వారు తాగు దీని పోరు. అరే
ఓరు వారు దానికి హార్ట్ అటాక్ వచ్చిందా?
మనుషులకు హార్ట్ అటాక్ వచ్చిందా? హార్ట్ అటాక్ వస్తే గుండె మీద గుద్దాలి, గుండె మీద గుద్దితే హార్ట్ అటాక్ పోతుందా?
ఓ రేదా కోడ, ఓ రేదా కోడ, ఓ వారు ఎడవసేయకుంటుంది గుండె పోషుడికే.
ఓ డాలవ దొరసాని, ఆగురా, ఓ డాలవ దొరసాని. నీ అబ్బ నాకు తెలియదు, ఎడక్ష అయిపోతుందట. ఆగు. ఓ డాలవ దొరసాని, డాలవో, ఓ డాలవా, డాలవో, ఓ డాలవ దొరసాని.
ఓ రావురా తాలా దాలా తాళసే నాగర్రావి ఉన్నది ఇక లేకపోతే చూడు.
ఏంటి
అబ్బో చాలా
పోరి పాడువాడు
పోయి పాడవాడు పోరి ఇడమండురా, పోరి దుమ్మరా, పోరి నీ కొడతావై దాన్ని కోనెట్ట పెట్టురా, ఆ పోరి పాడవాడరా.
సంబరం అంటే
11 రోజులు అవన్ మింగిందంటే అవ్వగంట పుట్టేలా పోరి. 21 రోజు వరకు దాని అయ్యట నన్ను ఎక్కడ మింగుతావా? మూల నక్షత్రం ఉడితే మేతల గండమాట అవ్వ పోరు మొగ చూస్తే నేను చచ్చిపోనా?
అబ్బో
ఆ పోరి పాడు వాడరు, ఆ పోరి ఏమనురా, ఆ పోరి దుమ్మురు, పోరి పాడు వాడరా.
ఏందవ్వా, నీ అవ్వ, ఇది దాకా నా కూర అడుగులు చిందురో, నాన్న తువ్వ పడ్డదిరో, దారి పడ్డదిరో, నా కూర అడుగులు చిందురో, నా ఇతర పేరు కుక్కుతుందిరో అన్నది.
ఓనా ఇచ్చిన పేరు ముక్కుతారు.
మళ్ళా ఓ పోరి మీద మనురో, పోరి మీద దుమ్మురో, పోసేదే మన్ను, వేసేదే రౌతు. ఏందమ్మా
అరే నీకేమనుకరా 11 రోజులు అవని మింగిందంటే అది అవగంట పుట్టాలి అని చెప్పు. 21 రోజు వరకు దాని అయ్యన ఎక్కడ మింగుదంటే నన్ను ఎక్కడ చంపుతూ చంపుతుంది.
నీ అన్నం చంపుతుంది.
మూల నక్షత్రం ఉడితే మీనత్ర గండమాట. 41 రోజు వరకు పోరు మింగుతుంది. అబ్బో విడాత కోడి పెట్టెలు ఎగిరిస్తే నేను చస్తా. కానీ నేను రానంటే రా. నా అవ్వగారు వావలు కాచారు, తెర్రగాచారు, నాకు అవ్వగారు లేరు, నాకెవ్వరు లేడు.
ఎక్కడికి రావు? ఇది దాకానే తువ్వ పడ్డదిరో, నాకు దారి పడ్డదిరో, నాకు ఉలిసిందిరో.
దారి
నా ఊళ్ళో లోకలు మంచుకున్నారు, నా మిన్నలు మంచుకున్నారు.
సంబరం
ఆడబిడ్డ లెక్కరా
ఇదివరకు అంటివి, ఇప్పుడు అవ్వగారింటికి రానంటారు. ఆ అవ్వగారు వాగులు కలిసిర్రు, చీరలు కలిసిర్రు అంటారు.
నేను రాను.
అరే మీ వదిన చచ్చిపోయింది ఇరా,
ఆ, ఏంది?
నువ్వు ఒక్కగానొక్క ఆడబిడ్డవాని మీ వదిన మంచుకున్నప్పుడు ఏ పండుగ అయితే నేను తీసుకుపోయిందట.
ఆ, అవును
వదిన నాకు ఈ చీర కావాలంటే ఆ చీర కొనిచ్చిందట.
అవును బిడ్డ,
వదిన నాకు ఇసోటి సొమ్ము చేయించాలంటే అసోటి సొమ్ము చేయించిందట. నువ్వు ఒక్కగానొక్క ఆడబిడ్డవని
చేయించింది మరి నా వదిన, వదిన చేయించిందిరా.
చేయించిందా?
అవు
మరి గంత మంచి వదిన చచ్చిపోతే రావే లంచ.
వాళ్ళు లంజాటారా మీ సాలేమో మీ నామని అడుగు మీరు అన్నారని ఇప్పుడు అత్త.
రావా మరి? ఇందాక బాగా సంబరంగా ఉన్నావు మరి.
నేను ఇప్పుడు ఆడికి రాగానే అయ్యో నేను అత్త వస్తాను, డాల వస్తాను, డాల వస్తాను, డాల వస్తాను, డాల వస్తాను, డాల వస్తాను అని ఆ అవగాహన వచ్చే లంజపూరు తీసుకొచ్చా. నా కాళ్ళ మీద ఎత్తారు. కాళ్ళ మీద ఎత్తే ఓరి మొఖం చూస్తే పిడాత దత్తా పిడాత దత్తా. అబ్బో అంత దూరం వచ్చి నేను రావన్నా, నేను రా, నాకు అవ్వలేడు, నాకు అయ్యలేడు, నాకు అన్నదమ్ములు ఎవ్వలేరు,
రా. రానంటే రాను, రానంటే రాను, రానంటే రాను, రానంటే
సరే అయితే మనకేంది ఇక.
నాకు ఎవ్వలేరు.
రానన్నది డాలవ్వా. 11 రోజులు నాడే అవ్వను మింగిందంటే 21 రోజు వరకు అయ్యనెట్లా మింగుతుంది? ఈ అయ్యను ఎట్లా మింగుతుంది? 3 నక్షత్రం పుడితే మేనత్త గండాన పుట్టినట్టు ఆ పోరి ముఖం చూస్తే పీడతనే చత్త 41 రోజు వరకు. నా అవ్వగారు పోయి బాగులు కలిసిన నాకు అవ్వలే, నాకు అన్నలేదు, నాకు వదిలేదు. రానంటే రానని పోయిన వాళ్ళని కొట్టి కొడతన పాలు చేసిందా? పోయిన వాళ్ళు అనుకున్నారు వారి డాలవ్వ రాందానికి మనమేం చేద్దాం, మనం పోయి అయ్యా రామనైడా భీమనైడా మీ మేనత్త డాలవత్తలేదు, మమ్మల్ని కొట్టిందని చెప్పుదాం పమ్మన్నారు. ఆడికెళ్ళి వాళ్ళు వెనుక మరి
ఆరు
రా బాబా రామ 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 రామ. పోయిన వాళ్ళు చూడవు వాళ్ళు వెనకకు మర్రిరా పోయిన వాళ్ళు వెనక మరి రాను ఢిల్లీ నగరం వస్తా అంటే ఆగో రావణంతటి వాడు రావణాయుడు, భీమనంతటి వాడు భీమనుడు అనుకున్నాడు. మేనత్త డాలవ్వా నువ్వు ఏ తొవ్వగుంట వస్తాను, మేనత్త ఏ దారి గుంట వస్తాను. ఇప్పుడు మా మేనత్త డాల వస్తే మేనత్త డాలవ్వ మా చెల్లెకి అవ్వలేదా అని మా చెల్లెని తీసుకుపోయి మా మేనత్త కాళ్ళ మీద ఎత్తే మా మేనత్త మా చెల్లెని ఆదుకుంటది.
అత్త వచ్చి రాకడకో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అత్త వచ్చి రాకడకో రావణంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. మేనత్త డారవ్వ నువ్వు ఏ దారి ఉంటావు అత్త అత్త అని అత్త రాకడికి ఎదురుతారు. మా చెల్లెని తీసుకుపోయి మేనత్త కాళ్ళ ఎత్తే అవలేదు బిడ్డను మా చెల్లెని చదువుకుంటుంది మా మేనత్త. ఇక్కడ వీళ్ళు ఎదురుతున్న పోయిన వాళ్ళు వెనుక మరి కోటగిరి ఢిల్లీ నగరం వచ్చినారు. బిడ్డలారా, మా మేనత్త డాలా మీదయ్యా
అయ్యా మీ మీనత్త డాలా వత్తలేదయ్యా.
వత్తలేదా?
అవునయ్యా, మేము చెప్పినామయ్యా.
అదే మీరు చెప్పలేదా?
ఈ సావార్త అక్కడ చెప్తే మీ మీనత్త అన్నది 11 వద్దులు అవని మింగిందంటే అది అవగండన పుట్టాలి అని చెప్పొచ్చు.
ఏమని?
21 రోజు వరకు దాని అయ్యంటే నా అన్నడు ఎక్కడ మింగుద్దో మూల నక్షత్రం పడితే మీనత్తల గండమాట పోరుముఖం చూస్తే మేము నేను దత్తనని సావుకు భయపడి మేము మేనలు మమ్మల్ని కొట్టేలా కొట్టింది అయ్యా మీ మేనత్త.
రానంటే రానన్నది, రానంటే రానన్నది, మీ మేనత్త మమ్మల్ని కొట్టి ఎల్ల కొట్టింది అన్నారా? రామనంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. మేనత్త నువ్వు రాకుంటే రాకపోతేవి కానీ మేనత్త నువ్వు మా చెల్లెకు ఒక కాడి పెట్టినవా? ఇక అవగండాన మళ్ళా పుట్టినారు, అవగండాన మళ్ళా పుట్టినారి, మా చెల్లెకు కాటు కూడా పెట్టినావా? 11 రోజులు ఆడే అవని మింగింది, 21 రోజు వరకు అయ్యని మింగుతుంది. 3 నక్షత్రం పుడితే మేనత్త గండన పుట్టినట్టు. ఆ పోరి ముఖం చూస్తే నా ప్రాణం పోతే సావుకు భయపడి మేనత్త నువ్వు రాలేదా? మేనత్త డాలవ్వా, మా అవ్వ మంచిగా ఉన్నప్పుడు నువ్వు కోరుకున్న చీరలు పెట్టింది, నువ్వు కోరుకున్న సొమ్ము చేయించింది. మా అవ్వ పెట్టిన చీరాలే మేనత్త, ఇక చీరాలు తిరిగిపోను తిరిగిపోను, ఇక రైగాలు పలిగిపోను పలిగిపోను, వంట వర్ర వచ్చే కొడుకులు చూసే జనం ఊరుకుంటారా? అయ్యా రామనాయుడు భీమనాయుడా, ఇక మీ మేనత్త ఎట్లాగా అత్తలేదు. వండకుండా ఉంటే పాచిపోతే చచ్చిపోయిన సేవ ఉంటే వాసన పడుతుంది. తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు నిప్పు పట్టాలి. అయ్యా భీమనాయుడా, జీవిదారి పుల్ల వంట పోయి ఒలికిల్ల గడ్డకేతే అక్కడ కట్టం పెడతామన్నారు. సరే పనుడు భీమనాయుడు ఎడవ చేత కొర్ర జీవి పుల్ల పట్టిండు. చలో జిమిదారి పుల్లనైనా తను చేత పట్టినాడు, జిమిదారి పుల్లనైనా.
ఒలికిల్ల గడ్డకైనా కడవస్తా ఉన్నాడేమో ఒలికిల్ల గడ్డకైనా ఒలికిల్ల గడ్డ ఏరవచ్చిన అయ్యలారా మా తల్లికి తోట కాట మేరమని ఆ ఎండిన కట్టి ఆ తోట వేసింది పచ్చి కట్టె కొడుకుని ఇంటికి వచ్చారు. ఇక్కడ కాటం సిద్ధం చేస్తాను, కాట సిద్ధం చేస్తాను. ఇంటికి ఆడ ఎప్పుడు పేడ సిద్ధం చేసినారు. ఆ తల్లి తాతి దేవి ముత్తే సాగుదట్టి ముండ దిగబడతాను మొదలు తీర్చి తిరుణ తీర్చినారు. గోవిందనమ్మ పేడలో పెట్టినారు గోవిందనమ్మ.